నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem శ్రీ రమణ భాషలో జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మనం గత ఐదు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నటువంటి శ్రీ రమణ భాషము గ్రంథానికి సత్సంగానికి మరొకసారి స్వాగతం తెలియజేస్తున్నాను. దీనిలో ఐదు వందల ఎనభై ఒకటవ పేజ్ మనం ఐదు వందల మూడవ భాషణం మధ్యలో మనం చేస్తూ ఉన్నాం. ఐదు వందల ఎనభై ఒకటవ పేజీలో భక్తుడు అడుగుతున్నాడు, స్వామి, ఇరవై ఏళ్లుగా వేదాంత అధ్యయనం చేస్తున్నాను నేను, ఎందరో ఏవేవో అనుభూతులు పొందామంటారు, నాకే కొత్త అనుభవాలు కలుగలేదు. దూరశ్రవణం, దూరదర్శనం లాంటి సిద్ధులు ఎరుగను. ఈ దేహంలో బందీలా అనిపిస్తుంది, అంతకు మించి మరేమి కాలేదు. అది ఆ భక్తుడు అడిగినటువంటి ప్రశ్న. మహర్షి ఏమంటున్నాడు చూడండి. అది సరి, సత్యం ఒకటే, అదే ఆత్మ. సకలము దానిలోని సంకల్పాలే, అందుండి వచ్చినవే, అది చేసినవే. దృష్టి ద్రష్ట దృశ్యము అన్నీ ఆత్మయే. ఆత్మను ప్రక్కకు నెట్టి ఎవడైనా చూడగలడా, వినగలడా? ఆ వినడం చూడడం దగ్గరగానైతేనేమి, సుదూరంగానైతేనేమి, రెండు సందర్భాల్లోనూ చూచే వినే అవయవాల అవసరం ఉండనే ఉంది. వాని రెంటిని విడనాడలేవు. అలాగే మనసుకు కావాలి. విధం ఏదైతేనేమి వానిపై ఆధారపడక తప్పదు. అటువంటప్పుడు దూరశ్రవణ దూరదర్శనాదుల వ్యామోహం ఎందుకు? ఇది వేదాంత శాస్త్రాలలో భారతీయ సనాతన వాంగ్మయంలో బ్రహ్మాండమైనటువంటి సువర్ణాక్షరాలతో లిఖించబడిన మాటలు. చాలామంది ఆధ్యాత్మిక మార్గంలో తమకేదో సిద్ధులు కలగాలని, ఏవేవో అనుభూతులు పొందాలని, దూర శ్రవణములు అమెరికాలో ఎవరేం మాట్లాడుకుంటుంటారో వినాలని, ఇక వేరే పరదేశాల్లో ఏం జరుగుతుందో చూడాలని, అలాంటి సిద్ధుల కోసం సాధనలు చేసేవారు పూర్వకాలంలో. ఇప్పుడు చూడండి, మీరు స్వామి రామ రాసినటువంటి హిమాలయ పరమ గురువులతో నా సహజీవనం అనే గ్రంథం మీరు చదివారంటే దానిలో అనేకమైనటువంటి సిద్ధులే. ఆ గ్రంథం చూడండి, నేను ఫలానా గురువును కలిశాను, ఆయన ఈ సిద్ధులు చూపించారు. అవి ఒక వంద నూట యాభై సంవత్సరాల క్రితం బాగానే ఉంది. ఏమండి అంటే అమెరికాలో ఏం చేస్తున్నారో ఇక్కడి నుంచి చూడడం దూరదర్శన సిద్ధి. దాన్ని ఏం చేశారండి సైంటిస్టులు? ఐదు సంవత్సరాల పిల్లవాడు కూడా చూడొచ్చు వీడియో కాల్లో. ఇప్పుడు దాన్ని ఏమన్నాం? అందుకని ఋషులు ఇలాంటి సిద్ధుల కోసం మీరు ఆరాట పడవద్దండి అన్నారు. ఎంత ముందు చూపు చూడండి. మనకిప్పుడు అది ఒక పెద్ద నార్మలైజేషన్ అయినటువంటి విషయం, సాధారణీకరణమైన విషయం. బట్ రెండు వందల సంవత్సరాల క్రితం అది ఒక పెద్ద సిద్ధి. నేను ఇప్పుడు అమెరికాలో ట్రంప్ గారు ఏం చేస్తున్నారో చూస్తున్నాయా అంటే మహానుభావ, ఇక ఆయన చుట్టూ క్యూ లైన్లో పెట్టేవాడు ఇటువంటి సిద్ధి పొందినవాడని. అలాంటిది ఇప్పుడు పది సంవత్సరాల పిల్లవాడు తన మొబైల్లో ఆన్ చేస్తే అమెరికాలో లైవ్ చూడొచ్చు. ఏమంటే ఇప్పుడు అర్థమైందా సిద్ధి ఏమైందో? మరి రమణ భగవానులు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే ఆ మాట అన్నాడు. చూడయా, చూస్తావు, ఏం లాభం? ఏం లాభం దానివల్ల? వింటావు, దానివల్ల ఏం లాభం? వేరే ఇద్దరు వ్యక్తులు జపాన్లో ఏం మాట్లాడుకుంటున్నారో నువ్వు ఇక్కడ చేరి వినవచ్చు, దానికి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయాలి. ఒకవేళ విన్నావు, నిన్ను గురించి చెడుగా చెప్పుకుంటుంటే వింటే నీకు బీపీ షుగర్ పెరగడమే కానీ ఇంకంతకు మించి ఏం లేదు కదా. ఏమండి ఇప్పుడు చెప్పండి, ఆధ్యాత్మికంగా సిద్ధులు కోరడానికి మనము తపస్సు చేయవలెనా? అనవసరమైన విషయం. సిద్ధులు పొందడానికి. అందుకని రమణులు ఏం చెప్తున్నారు చూడండి, అది సరే, అన్నింటిని అన్ని కర్మలు కూడా ఆత్మయందే జరుగుతూ ఉన్నప్పుడు, ఆత్మ ఒకటే సత్యమైనప్పుడు మిగిలిన దృశ్య శ్రవణ సిద్ధి ఇత్యాదికులన్నీ కూడా సకలము కూడా దానిలో భ్రాంతులే కానీ సత్యము కాదు కదా. అలాంటప్పుడు చూడు నాన్న, దృష్టి, ద్రష్ట, దృశ్యం, త్రిపుటి, ఈ త్రిపుటి అన్నీ కూడా ఆత్మయే. ఈ మూడింటి యొక్క కలయిక ఆత్మ ఎందే జరుగుతున్నది. ఆత్మకు వేరు ఈ మూడు లేవు. ఇప్పుడు అమెరికాలో ఏం జరుగుతున్నో చూశాడు అనుకోండి, ఈ ద్రష్ట కానీ, ఆ చూడబడినటువంటి దృశ్యము కానీ, ఆ మధ్యలో ఉన్నటువంటి దృష్టి కానీ ఏమండి ఆత్మకు భిన్నంగా జరుగుతున్నాయా? ఇతని ఎరుకుకు భిన్నంగా జరుగుతున్నాయా? లేదు కదా. అవి మూడు జరుగుతున్నవి కూడా పరమాత్మలోనే. అవన్నీ జరుగుతూ ఉన్నది కూడా పరమాత్మలోనే అయినప్పుడు ఇక దీనిలో కొత్తగా ఏముంది? ఆత్మను పక్కకు నెట్టి ఎవడైనా చూడగలడా? ఆకాశాన్ని కాదని, భూమిని కాదని ఎవడైనా స్వతంత్రంగా నివసించగలడా? నువ్వెక్కడ నివసించినా ఆకాశం కిందనో భూమి మీదనో ఉండాలి. ఏమండి, అవి రెండింటిని తప్పించుకుని ఎక్కడ నిలవగలవు నువ్వు? కాబట్టి ఆకాశమును తప్పించుకుని నడవలేవు. అంటే కేవలం పరమాత్మ చేత సృష్టించబడిన ఒక భూతాకాశమును తప్పించే నువ్వు జీవించలేనప్పుడు ఆ భూతాకాశాన్ని కూడా సృష్టించినటువంటి పరమాత్మను తప్పించి ఎక్కడ నడుస్తావు? ఎక్కడ నడుస్తావు చెప్పండి? ఆయనకు తెలియంది, ఆయనది కానిది, ఆయనకి వేరుగా జరిగేది ఏమైనా ఉందా? మరి ఇలాంటప్పుడు నేను దూరంలో ఉండే చూడాలి, దగ్గరలో ఉండే చూడాలి, ఎందుకయ్యా ఈ భ్రమ? ఆ వినడం చూడడం దగ్గరైతేనేమి, సుదూరం అయితేనేమి? ఏమండి, ఇప్పుడు ఆ చూడడం అనేది, ఆ వినడం అనేది దగ్గరైనా దూరమైనా నీవు ఆ ఇంద్రియంతోనే కదా చూడాలి, వినాలి. ఏమండి, ఏనన్నా ఇప్పుడు అమెరికాలో ఏమి జరుగుతున్నదో విన్నాం, దేని ద్వారా విన్నావు? చెవి ద్వారా. అమెరికాలో ఏమి జరుగుతున్నదో సిద్ధి ద్వారా చూసావు, దేని ద్వారా చూసావు? కన్ను ద్వారా. ఇప్పుడు మన ఆశ్రమంలో నేను చెప్పే విషయాలు దేని ద్వారా వింటున్నావు? ఇక్కడ దేని ద్వారా నన్ను చూస్తున్నావు? ఇక్కడ దగ్గర, అక్కడ దూరం. దగ్గరైనా దూరమైనా ఉపయోగించబడుతున్నటువంటి ఇంద్రియాలు ఒక్కటే కదా.
ఇక తేడా ఏదంటే దగ్గర దూరం. మరి ఇంత మాత్రానికి తపస్సు చేసి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి నేను నీళ్ళ మీద నడుస్తాను, గిన్నెల మీద నడుస్తాను, తాడు మీద నడుస్తాను. ఇక్కడ మన తాళ్ళు తెంచేస్తా ఉంటే దేని మీద నడుస్తావా? అందుకని శ్రీ రామకృష్ణ పరమహంస దేవులు వ్యంగ్యంగా దీన్ని ఒక సిద్ధుడొచ్చి, హే భగవాన్, నేను పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి నీటి మీద నడిచే సిద్ధిని పొందాను స్వామి. ఆయన అపహాస్యంగా నవ్వుతూ, అవునా, అంత గొప్ప సిద్ధిని పొందావా? దానికెందుకో పన్నెండు సంవత్సరాలు వ్యర్థంగా దాని గురించి తపస్సు చేయవలెనా? పన్నెండు పైసలు ఇస్తే పడవవాడు ఇక్కడి నుంచి ఆ పక్కకు దాటిస్తాడు. పన్నెండు పైసలు ఇచ్చి దాటేదాన్ని పన్నెండు సంవత్సరాల సిద్ధిని పొందడానికి. ఇది అజ్ఞానం అంటే ఇదే. ఇప్పుడు చెప్పండి, ఈ ప్రపంచం అజ్ఞానం వైపు ప్రయాణం చేస్తా ఉందా, విజ్ఞానం వైపు ప్రయాణం చేస్తా ఉందా? ఏమండి మనం చెప్పండి, ఆరోగ్యం బాగలేదు మాంత్రికుడి దగ్గరికి, దెయ్యం పట్టింది భూత మాంత్రికుడి దగ్గరికి, ఆయనకి పెళ్లి కాలేదు జ్యోతిష్ శాస్త్రజ్ఞుడి దగ్గరికి. ఎవరి దగ్గరికి వెళ్ళాలయ్యా? భగవంతుడి దగ్గరికి పోవాలనా, మాంత్రికుడి దగ్గరికి, తాంత్రికుడి దగ్గరికి వెళ్తావా? భగవంతుని పట్టు. భగవంతుని యొక్క ఆజ్ఞ లేనిదే ఏది నీకు సరిపడదు, ఏది జరగదు కూడా, జరగదు. కాబట్టి ఇక్కడ భగవాన్ ఏమంటున్నాడు చూసారయ్యా, రెండు సందర్భాల్లోనూ చూచే వినే అవయవాల అవసరం ఉండనే ఉంది. రెండు సందర్భాల్లో సిద్ధిని పొందినటువంటి వాడైనా సిద్ధిని పొందనటువంటి వాడైనా రెండు సందర్భాల్లో ఈ భగవంతుడు సృష్టించిన ఇంద్రియాల్ని ఉపయోగిస్తున్నాడా లేదా? మరి ఉపయోగించేటప్పుడు ఏదైతేనేమమ్మా, రెండు సందర్భాల్లో ఏమండి? కాబట్టి రెండు సందర్భాల్లోనూ చూచే వినే అవయవాల అవసరం ఉండనే ఉంది. ఆ సిద్ధిని అమెరికాలోనో ఎక్కడో ఏమో జరిగేదాన్ని నేను ఇక్కడి నుంచి కళ్ళు మూసుకొని చూస్తున్నాను. దేని ద్వారా చూసావా? నీ మనో ఇంద్రియం ద్వారా చూడాల్సిందే కదా. మరి చూసేటప్పుడు ఆ రెండు సందర్భాల్లో ఆ ఇంద్రియాల ద్వారానే ఉపయోగిస్తున్నప్పుడు ఇక సిద్ధి పొందేమో లాభం, పొందకేమో లాభం? కాబట్టి పొందినా పొందకపోయినా దానివల్ల ఏమి ఫలితం లేదు కదా. ఆ రెండిని విడలే విడరాడలేవు. కాబట్టి మనస్సు కూడా ఉండాల్సిందే, నువ్వు చూడాల్సిందే. విధం ఏదైతేనే వానిపై ఆధారపడక తప్పదు.
నువ్వు సిద్ధి ద్వారా చూసావా, వీడియో ద్వారా చూసావా అనేది రెండు కూడా భగవంతుడు సృష్టించిన ఇంద్రియాల ద్వారానే చూస్తున్నావు. కాబట్టి సిద్ధి ఉండి ఏమి లాభం, సిద్ధి లేక ఏమి లాభం? ఇప్పుడు చెప్పండి, సిద్ధి ఉండి ఏమి లాభం, లేక ఏమి లాభం? సిద్ధుల కోసం ఆరాట పడడం అనేది తప్పు, అది డాంబికం, తామసికం అని మనం తెలిస్తే మనం అటువంటప్పుడు దూరశ్రవణ దూరదర్శనాదుల వ్యామోహం ఎందుకు? చూసారా రమణ మహర్షి ఎక్కడ కొడుతున్నాడు మనల్ని? మనం పరిగెడుతున్నాం. ఏనైనా ఆయన విభూతి సృష్టిస్తాడట, ఇంకొకటి ఏదో చేస్తాడట. ఏనన్నా నీళ్ళ మీద నడుస్తాడు, నిప్పులో దూకుతారు, ఇవన్నీ కూడా సిద్ధులే. ఈ అగ్నిగుండ ప్రవేశం కూడా దానిలో ఒకటే. అగ్నిగుండంలో ప్రవేశం ఎందుకయ్యా చెప్పు నాకు? ఏదైనా తెలిసే చెయ్యాల, తెలిసే కదా చెయ్యాలి. మరి మరి అగ్నిగుండంలో ఎందుకు పోతున్నాం చెప్పండి? అగ్నిగుండం తొక్కే వాళ్ళకే తెలియదు. సరే నేను అడుగుతున్నాను చెప్పండి. ఇప్పుడు మనం పాండురంగడికో ఏదో ఏదో చేస్తుంటాం కదా, ఈ కార్యక్రమాలు జరిగినప్పుడు అగ్నిగుండం ప్రవేశం చేసి తర్వాత పోతారు కదా, ఎందుకు తెలియదు. దేనికైనా ఒక పని చేయడానికి నువ్వు దాన్ని ఆలోచించకనే విచక్షణ జ్ఞానం లేకనే చేసేస్తావా? ఏమమ్మా, ఇప్పుడు ఒక షాపుకి వెళ్ళి, ఒక కూరగాయల షాపుకి వెళ్ళి బెండకాయలు మునక్కాయలు కొంటాం నాయన, ఎందుకు కొన్నామంటే ఏం చెప్తాం? వండుకొని తినడానికి. బట్టల షాపుకి వెళ్ళి చీర ఎందుకు కొన్నాం? కట్టుకోవడానికి. పుస్తకాల షాపుకి వెళ్ళి పుస్తకం కొన్నాం, రాసుకోవడానికి, చదువుకోవడానికి. బంగారు షాపుకి వెళ్ళి కమ్మలు అయిన ధరి తీసుకున్నాం, ధరించడానికి. మరి దీనికి తక్కువని సమాధానం చెప్తున్నావు కదా, మరి అగ్నిగుండం ఎందుకు తొక్కి అవతలకి వెళ్తున్నావంటే ఏం చెప్తారు చెప్పండి? ఎందుకు అందరూ మా ముందు కాలం వాళ్ళు తొక్కారు, మేము కూడా తొక్కుతున్నాం. ఇదే దీన్ని ఏమంటారు? పిల్లిని బట్టి పంజరం కింద. ఇంకంతే. కాబట్టి తాతల ముత్తాతలకు తద్దినం వచ్చింది, పిల్లిని బట్టి గంప కింద. పిల్లికి తాతల ముత్తాతల తద్దినాలకు ఎటువంటి సంబంధం లేదు. ఇటువంటి మూఢ విశ్వాసాలు మీరు తప్పించుకుంటే అజేయుడై ధైర్యవంతుడై జ్ఞాన సిద్ధి జ్ఞాన సిద్ధిని పొందడానికి ప్రయత్నించాలి. వేరే సిద్ధి కాదు. నేను ఇలాంటి అట్లా కనబడుతుంది, ఇదే ఇట్లా వస్తుంది, ఏమొస్తుందండి చెప్పండి? అవన్నీ రమణ మహర్షి ఒక్క దెబ్బతో కొడుతున్నాడు ఆయన. ఎందుకయ్యా?
ఏం చూస్తాం కదా. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో మాట్లాడుతున్నారు, ఇతర దేశాల నుంచి కాదు, అసలు పైన ఆకాశం నుంచే మాట్లాడుతున్నారు ఫోన్లో. వ్యోమగాములు స్థాయి పెరిగింది. ఇప్పుడు సిద్ధి అన్నామా దాన్ని? సామాన్యమైన మానవుడు కూడా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎవరో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి పొందవలసిన సిద్ధి వెయ్యి రూపాయలు ఒక చిన్న సెల్ ఫోన్ కొంటే నా సిద్ధి చేతికి వచ్చింది. అర్థమైందా? కాబట్టి సిద్ధులు మలములు లాంటివి అన్న రామకృష్ణ పరమహంస దేవుల వాక్యం తప్ప సిద్ధులు మలము లాంటివిగా తీసేయండి. ఆధ్యాత్మిక సాధన చేసే వారికి అనుకున్న వ్యక్తులు కనబడడం, అనుకున్న పనులు జరగడం, అవి సహజ సిద్ధంగా వస్తాయి. వాటిని ప్రకటితం చేసి నాకు మహాసిద్ధులు కలిగాయి, ఇక దానికి ఓం హ్రీం పట్ స్వహ ఇవన్నీ యాడ్ చేసి అంత అవసరం లేదు. ఇది మహాత్ముల నుంచి మనం గడించాల్సి. రమణులకు ఎన్నో సిద్ధులు కలిగాయి, ఆయన ఎప్పుడు వాటిని ప్రకటితం చేయలేదు. ఊరకే మనమంటే దానికి ఒక గ్రంథం పెట్టి నా అనుభూతులు నా సిద్ధులు, దానికి ఒక మళ్ళా కటింగ్ చేసి పెద్ద పెద్దవాళ్ళు దాన్ని కలిసి ఆయన అన్నటువంటి మాట ఎంత సత్యమో తెలుసుకుంటే మనకు అప్పుడు నీకు అర్థమవుతుంది. ఆ అదీగాక లభ్యమైనది నష్టము అవుతుంది. ఎంత లాజిక్ పాయింట్ తెలుసా ఇది? ఒకటి లభ్యమయ్యింది అని అంటే పోతుంది, ఒకటి లభించింది అని అంటే అది పోయేదే. మరి జ్ఞానము లభించింది అది కాదు. మీరు చెప్పండి, జ్ఞానము సిద్ధియా సాధ్యమా? ఏదంటే చెప్పద్దు, ఏదో ఎంత ఉన్నారు చెప్పేస్తా ఉన్నారు. బాగా ఆలోచన చేసి చెప్పాలి, ఏదో ఊరికి నోటు కూడా చెప్పింది చెప్పకూడదు. జ్ఞానము సిద్ధియా సాధ్యమా?
సాధ్యం.
ఎందుకమ్మా?
సాధన చేసి సాధించుకుంటాం.
నిజమేనా అంటే సరిగా ఏం లేదు. ఏమండి దానికి ఆన్సరు? సిద్ధి. జ్ఞానము సాధన చేసి సాధించబడేది కాదు. ఆ అమ్మ చెప్పింది ఒక అందుకు రైటే, మిమ్మల్ని కన్ఫ్యూజన్గా అడిగాను, రైట్ వింటున్నారా లేదని. నువ్వు చెప్పింది రైటే. సరే, బ్రహ్మము, ఆత్మ, జ్ఞానము ఇవన్నీ ఒకే పదాలు. ఇప్పుడు చెప్పండి, బ్రహ్మము లేదా ఆత్మను సాధన చేసి పొందవలేనా? సిద్ధిగా ఉండనే ఉందా?
ఏనన్నా సిద్ధిగా ఉండనే ఉందా?
సిద్ధిగా ఉండనే ఉంది.
నువ్వు సాధన చేసి ఆత్మను పొందవలెనా?
సిద్ధిగానే ఉండాలి.
ఉండనే ఉంది. రైట్. నీవు సాధన చేయవలసింది పొందవలసినది లేదు. ఉన్నదాన్ని తెలుసుకున్నటే జ్ఞానం, ఉన్నదాన్ని తెలుసుకున్నటే ఆత్మ, ఉన్నదాన్ని తెలుసుకున్నటే బ్రహ్మ. అయితే నువ్వు సాధన ఎందుకు చేయాలి? మరి తుకారాం సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా అని ఎందుకన్నాడు ఆయన? సాధన ఎందుకనగా జ్ఞానమును పొందుటకు కాదు, ఆత్మను పొందుటకు కాదు. మరి దేనికి సార్? మనలో ఉన్నటువంటి అజ్ఞానాస్తి, అజ్ఞాన ప్లస్ అస్థి, నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తీసివేయుటకు. అజ్ఞానాన్ని తీసివేస్తే చాలయా జ్ఞానాన్ని పొందవలేదు. అనాత్మను తీసివేస్తే చాలయా ఆత్మను పొందవలేదు. ఆత్మ ఎప్పుడూ ఉన్నదే. చూడండి, సింపుల్ లాజిక్ అండి. మబ్బును తొలగిస్తే చాలా ఆకాశాన్ని పొందవలెనా? మబ్బును తొలగిస్తే ఆకాశం స్వతసిద్ధంగా ఉంది. ఆకాశాన్ని ప్రయత్న చేతగా నువ్వేం చూడవలసిన అవసరమో లేదు. సాధన చేసి ఆకాశాన్ని చూడవలసిన అవసరం లేదు. ఆకాశం సిద్ధం. అజ్ఞానం అనే మేఘం అడ్డుకొని ఉంది, అజ్ఞానస్థితి. దాన్ని తొలగిస్తే చాలు నువ్వు పొందవలసిందే. అయితే ఈ భజనలు, ఈ సత్సాంగత్యాలు ఇవన్నీ కూడా ఎందుకయ్యా? నీ బుద్ధిని శుభ్రపరుచుటకు. బుద్ధిని శుభ్రపరచుటకు మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. ఆ తరువాత గురు దగ్గర శ్రవణం చేసి మనన నిధిధ్యాసనలు నీకు స్వతసిద్ధంగా అబ్బితే ఆత్మ దర్శనం నీ వెంటనే, నీ ఇంటనే, నీ వంటనే ఉన్నది. దానికి నువ్వేం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఎరుక తెలుసుకున్నటే జ్ఞానం, చేయుటే కర్మం. ఇక్కడ చేయవలసింది ఏమీ లేదు, తెలుసుకున్నటే. అయితే తెలుసుకున్నట్టుకి ఇంత కష్టమా స్వామి? ఇంత కష్టమా సార్? నిజం, తెలుసుకున్నట్టు అంత సులభంగా లేదే. ఈ తెలుసుకున్నది నిలవడం లేదే. కారణం అజ్ఞానం. అజ్ఞానం తిమిరాంధస్య. ఏనన్నా అజ్ఞానం తిమిరాంధస్య అంటే ఈ అజ్ఞానం అన్నటువంటి చీకటి కమ్ముకొనుంది.
జ్ఞానాంజన శలాకయ, నువ్వు జ్ఞానం అటువంటి అంజనం వేసి దాన్ని చూడవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి అజ్ఞానం నిన్ను కమ్ముకొని ఉంది అని అంటే దాన్ని తొలగించుటకే ఈ సాధన. అండర్స్టాండ్? అర్థమైందమ్మా? ఇక ఏమేమి సాధనలు చేయాల్సిన అవసరం లేదు. మరి ఈ భజనలు, ఆ ఈ సత్సంగాలు, ఈ యోగాలు ఇవన్నీ దేనికు అనగా మన మనసు యందు బుద్ధి యందు ఉన్నటువంటి కల్మషాన్ని తీసివేయుట కొరకే. ఇవి తీసివేస్తే అది కనబడుతుంది. అర్థమైందా? దాన్ని పొందుటకు నేను సాధన చేస్తున్నాను అనేది అబద్ధం. నేను ఆత్మ దర్శనం కోసం, ఆత్మ సాక్షాత్కారం కోసం నేను సాధన చేస్తున్నాను. అబద్ధమా నిజమా? అబద్ధం. తెలియకనే మాట. ఆత్మ సాక్షాత్కారం కోసం నువ్వు ప్రయత్నం చేయవలసిన అవసరం లేదు. ఎందుకనగా ఆత్మ నీలోనే ఉన్నది, నీవయ్యే ఉన్నావు. అయితే నాకు తెలియటం లేదు స్వామి. అజ్ఞానం. నీకు తెలియలేదే, అజ్ఞానం. కాబట్టి ఈ జ్ఞానాన్ని సముపార్జించిన వాడు ధైర్యంగా ఉంటాడు, మరణానికి భయపడడు, ఏదొచ్చినా దాన్ని అనుభవించుటకు సిద్ధంగా ఉంటాడు. ఏది నాది కాదన్నప్పుడు భయం ఎందుకు నాయన? ఏమండి, ఏది నాది కాదన్నప్పుడు భయమే లేదు. నాది అనుకుంటేనే జాగ్రత్త పడతాం మనం, భయపడతాం. మీ చేతికి ఏరేవాడు స్కూటర్ ఇచ్చి చూడండి, నీ స్కూటర్ దోల చూడండి ఎంత బాగుంటుంది. వేరే వాడితే ఎట్లయినా పర్వాలేదు, ఎక్కచ్చు దిగచ్చు, బ్రేక్లు ఎట్టన్నా వేయచ్చు, ఎందుకంటే మంది కాదు. మరి ఈ దేహం కూడా నాది కాదని తోలు, వేరేవాడు బండిస్తే మాత్రం నాది కాదని ఎంత స్పీడ్ అయినా తోలుతావు, ఎక్కడైనా ఎక్కిస్తావు, పడ్డా కూడా ఏం లేదని చూసి బాగా తెచ్చిచ్చేస్తావు. మరి నీ దేహం కూడా నాది కాదని తోలలేవే, అది కుదరదు సార్. కాబట్టి ఇప్పుడు అర్థమైందా? ఈ జ్ఞానాన్ని పొందుటకు నువ్వేం ప్రయత్నం చేయవద్దు. అయితే ప్రాథమికంగా మనకు అటువంటి చిక్కులు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి మనం జపతపాదులు భజనాదులు చేయవలసిందే. ఎప్పటి వరకు? నీ మనో నిశ్చలత కొరకు, నీ బుద్ధి పరిపక్వత దశ కొరకు చేయాలి. అప్పటి వరకు ఏం చేయాలి సార్? సాధన చేయాలి. ఏమి సాధన? ఇది ఈ సాధన. శ్రవణం ఏకైక మార్గం. శ్రవణం చేయాలి. ఎందుకు సార్? శ్రవణం చేయడం వలన ఏమొస్తుంది? ఆటోమేటిక్గా మననం కుదురుతుంది. మననం వస్తే ఏమవుతుంది? ఆటోమేటిక్గా నిధిధ్యాసనం కలుగుతుంది, నిధిధ్యాస కలుగుతుంది. తర్వాత మోక్షం నీ చేతి కరతలామలకం. శ్రద్ధగా విను. Okay right. అందుకని భగవాన్ రమణులు అంత సులభంగా మనకు చెప్తున్నారు.